కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటన నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటోంది? తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టికెట్ల పంపిణీ సమయంలో కూడా ఒక తొక్కిసలాట జరిగింది. ఘటన పలువురు భక్తులు మృతి చెందారు. వైకుంఠ ఏకాదశి ద్వాదశి పర్వదినాల్లో లక్షల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకున్న నేపథ్యంలో టీటీడీ ప్రణాళికపై మా తిరుమల తిరుపతి ప్రతినిధి రమణ మరింత సమాచారం అందిస్తారు. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటన నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకుంటోంది? తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల పంపిణీ సమయంలో కూడా ఒక తొక్కిసలాట జరిగింది. ఘటన పలువురులో భక్తులు మృతి చెందారు. వైకుంఠ ఏకాదశి ద్వాదశి పర్వదినాల్లో లక్షల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకున్న నేపథ్యంలో టీటీడీ ప్రణాళికపై మా తిరుమల ప్రతినిధి రమణ మరింత సమాచారం అందిస్తారు. రమణ, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
రైట్, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటో తేదీ జరిగే వైకుంఠ ఏకాదశి ద్వాదశికి సంబంధించి టీటీడీ ఒక ప్రణాళికను రూపొందించినట్లుగా తెలుస్తుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని టీటీడీ ఈసారి పక్కా ప్రణాళికతో ఈ దర్శన ఏర్పాట్లను చేయనున్నట్టుగా కూడా మొన్న పాలక మండలి సమావేశంలో కూడా తెలిపిన పరిస్థితి. ఎందుకంటే గత వైకుంఠ ఏకాదశికి సంబంధించి టికెట్ల జారీ కేంద్రాల్లో తొక్కిసలాట కారణంగా ఆరు మంది మృతి చెందిన ఘటనతో టీటీడీ ఈసారి తొక్కిసలాట జరగకుండా అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు దర్శన ఏర్పాట్లు చేసే విధంగా టీటీడీ అయితే ప్రణాళికలు రూపొందించినట్లుగా కూడా టీటీడీ పాలక మండలి సమావేశంలో కూడా నిర్ణయం తీసుకున్నారు. అంటే డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటో తేదీ జరిగే ఈ వైకుంఠ ఏకాదశి ద్వాదశికి సంబంధించి తిరుమలలోనే టోకన్లు జారీ చేస్తే ఏ విధంగా ఉంటుంది, అసలు తిరుమలకు ఏ విధంగా క్రౌడ్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తారు, గతంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అంటే చాలా ఏళ్ల తరబడి ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ సిస్టమ్ తిరుమలలో ఉంటుంది కాబట్టి దానిని బేరేజీ వేసుకుంటూ ఈసారి తిరుమలలో వైకుంఠ ఏకాదశి ఏ విధంగా జరిపించాలి, గత అనుభవంలో అంటే గతంలో జరిగిన తొక్కిసలాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈసారి జరగకుండా తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు దర్శన భాగ్యం కల్పించే విధంగా టీటీడీ అయితే ప్రణాళికలు రూపొందించింది. నిన్న దురదృష్టవశాత్తు ఏదైతే కాశీబుగ్గల ఆలయంలో సంబంధించిన తొక్కిసలాటలో దాదాపు తొమ్మిది మందికి పైగా కూడా మృతి చెందిన ఘటన ఎక్కడా కూడా మరలా కూడా పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నేను కూడా గట్టిగా నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలోనే ప్రైవేటు ఆలయాలు అంటే ఏదైతే గవర్నమెంట్ నిర్వహించే ఎండోమెంట్ సంబంధించి దాని కిందకు వచ్చే ఆలయాలు కావచ్చు, లేకపోతే ఇతర ఆలయాలు ఏవేవి ఉన్నాయి, వీటన్నిటి మీద ఒక డ్రైవ్ నిర్వహించి ఆ క్రమంలో ఎక్కడెక్కడ ఎక్కువ మంది భక్తులు వస్తారు, ఏ ఏ సమయాలలో భక్తులు ఎక్కువగా వస్తారు, అక్కడంతా కూడా ఏ విధంగా ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనే దీని మీద ఒక నిర్ణయానికి వచ్చి రాబో రోజుల్లో ఇలాంటి ఘటనలు ఏవి కూడా జరగకుండా చూసుకునే విధంగా ప్రభుత్వం ముందడుగు వేస్తుందని అనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇప్పటికే ఆయా శాఖల అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఎండోమెంట్ కు సంబంధించి ఏ ఆలయాలు ఉన్నాయి, అలాగే ప్రైవేటుకు సంబంధించిన ఆలయాలు ఏ ఏ ప్రాంతాలలో ఎన్ని ఉన్నాయి అని అని తెలుసుకుని ఆ ప్రాంతాలలో ఏ ఏ సందర్భాలలో దర్శనాలు జరుగుతాయనే ఉద్దేశం ఆ ముందుగానే ఆ సమాచారం వచ్చే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. ఆయా జిల్లా కలెక్టర్లకు కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. దీని మీద ఇప్పటికే ప్రత్యేక కార్యాచరణ కూడా రూపొందించి రాబో రోజుల్లో ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకునే విధంగా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ప్రధానంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినంత వరకు మాత్రం గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి మాత్రం ఖచ్చితంగా ఎటువంటి తొక్కిసలాటలు తోపులాటలు లేకుండా సజావుగా వైకుంఠ ఏకాదశి ద్వాదశి రోజున దర్శనం చేసుకుని తిరిగి వెళ్లే విధంగా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. గతంలో ఏదైతే అంటే వైసీపీ ప్రభుత్వం రాకముందు రెండు రోజులు మాత్రమే వైకుంఠ ఏకాదశి ద్వాదశి ఉండింది. కానీ ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఒత్తిడిని తట్టుకునే విధంగా ఆ పది రోజుల పాటు ఏదైతే వైకుంఠ వాకిలి ఏదైతే తెరిచి ఉంచాలని అన్నారో దానిని కంటిన్యూ చేస్తూ కూడా ఈసారి కూడా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. మరోపక్క ఈ పది రోజుల పాటు ఏ విధంగా టోకన్లు జారీ చేయాలి, భక్తులు ఏ విధంగా తిరుమలకు రావాలి, వీటన్నిటికీ పక్కా ప్రణాళికతో టీటీడీ అయితే ముందుకు వెళ్తుందని అనే చెప్పాలి. ఈసారి జరిగిన ఘటన ఏదైతే గతంలో జరిగిన ఘటనలు ఏవైతే ఉన్నాయో అవి మరలా కూడా పునరావృతం కాకుండా చూసుకునేందుకు టీటీడీ ఈసారి పక్కా ప్రణాళికతో వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం కల్పించే విధంగా చర్యలు అయితే చేపడుతుందని చెప్పాలి.
Okay, thank you Ramana.